అసలు రోహిత్ ఎలాంటి వాడు నీకు తెలుసా ముంతాజ్ కోసం షాజహాన్ తాజ్మహల్ కట్టించాడు భాగమతి కోసం కులీ కుతుబ్ షా నిర్మించాడు నీకు నేను ఏమి ఇవ్వగలను అంటే తమాషాగా ఉందా మొన్న కనిపించాడని చెప్తా నిన్ను చంపడానికి ప్రయత్నం చేశాడని చెప్తా ఇతర తరిపోయి వారం రోజులైంది నాకెవరు లేరండి ఉన్నాం కదా మా ఇద్దరిని తల్లిదండ్రులు అనుకో నేను ఈ కంపెనీ నడుపుతుంది తీర్పులు చెప్పడానికి కాదు అట్లా మీదకి రావద్దు గీత